Hello, hi friends, good morning everyone. Welcome back to SPN Education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రైతు భరోసా పేమెంట్ గురించి. అయితే రైతు భరోసా పేమెంట్ ఇవాళ మొత్తానికి 4 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 పేమెంట్ క్రెడిట్ కావాల్సి ఉంది. ఇంత రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఏమంటారు, మొత్తానికి రైతు భరోసా పేమెంట్ అనేది మార్చి 31 లోపే అర్హులందరికీ తప్పకుండా రైతు భరోసా జమ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. అయితే ఇక నెక్స్ట్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కనేమో మార్చి మొదటి వారం నుంచి ఈ ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి మాత్రం ఈ నెల చివరికల్లా చాలా మందికి క్రెడిట్ కాబోతున్నాయి అన్నారు. ఏది నిజం? అసలు రైతు భరోసా పేమెంట్ ఎప్పటి వరకు, ఎప్పటి నుంచి క్రెడిట్ కాబోతున్నాయి? ఈ రోజు ఏమన్నా క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందా? ఒకవేళ క్రెడిట్ కాని పక్షంలో ఎప్పటి నుంచి క్రెడిట్ చేస్తారు? అసలు ఎవరికి క్రెడిట్ చేస్తున్నారు? ఎప్పటిలోగా పూర్తి చేసేటువంటి ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి? ఆ డీటెయిల్స్ ఏంటో ఇలా చాలా మంది రోజు వెహికల్లతో ఈ రైతు భరోసా పేమెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో క్లియర్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవాళ మొత్తానికి 4 ఎకరాలు ఆ పై చిలుకు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికి కూడా ఏకంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నగదు అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే మొత్తానికి ఈ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది, లేదంటే విడతల వారీగా మొత్తానికి అర్హులందరికీ డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ఇప్పటికే ఎంతమందికి అందాయనేది వివరాలన్నీ కూడా ఇచ్చారు. అయితే ఇప్పటికే జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎంతమందికి వచ్చాయి, ఇప్పటికే ఉన్నటువంటి 3 ఎకరాలు 2 ఎకరాల వరకు కూడా కొందరికి రాలేవని చెప్పేసి చాలా మంది నాకు కామెంట్లో మీకు లిస్ట్ పెట్టినారు, అంటే పేర్లు పెట్టారు, జిల్లాల పేర్లు పెడుతూ కూడా రాలేవు సార్ ఇంకెప్పుడు వస్తాయని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. అయితే మినిస్టర్ ఒక్కొక్క రకంగా, సీఎం ఒక్కొక్క రకంగా, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి ఇంకో రకంగా, ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ తేదీలు చెప్పినప్పటికీ మొత్తానికి ఇవాళ కూడా పేమెంట్ క్రియేట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. మొత్తానికి మిగతా వాళ్ళకి మాత్రం మార్చ్ మొదటి వారం నుంచి ఈ రైతు భరోసా పేమెంట్ మీ అకౌంట్లో నగదు క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే రైతు భరోసా పేమెంట్ అసలు ఎవరికి జమ అవుతున్నాయి, ఎంతవరకు జమ అవుతున్నాయి అనేది చాలా మందికి గందరగోళంగా ఉంది. అయితే నేను ఆల్రెడీ సెపరేట్ గా మీ గ్రామాల వారీగా, జిల్లాల వారీగా, మండలాల వారీగా తెలంగాణలో ఉన్నటువంటి 33 డిస్టిక్ వైజ్ గా ఆల్ డీటెయిల్స్ అన్ని ఇప్పటి వరకు రైతు భరోసా పేమెంట్ ఎంతమందికి వచ్చాయి అండ్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది చాలా క్లియర్ గా మీకు వీడియో కింద PDF list మొత్తమే ఇచ్చాను. ఆ డీటెయిల్స్ అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ఇంకా రైతు భరోసా పేమెంట్ వస్తాయా లేవా అని చాలా మంది టెన్షన్ పడతా ఉన్నారు. దానికి సంబంధించి టోల్ ఫ్రీ నంబర్స్ కూడా ప్రభుత్వం కేటాయించింది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అందించడం జరిగింది. సో ఈ వీడియోలో మీకు రైతు భరోసా పేమెంట్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సలహాలున్నా, సందేహాలున్నా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.